meena rasi phalithalu. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈ రాశి వారికి గ్రహచార స్థితిలో మందదృష్టి వలన అధికమైనటువంటి ఒక విచారం అనేది, కోపం అనేది, ఆవేశం అనేది, చికాకులు, మనశ్శాంతి లేక ఆందోళన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటారు. అధికమైనటువంటి ధన వ్యయం అనేది ఈరోజు కలుగుతుంది. కుటుంబంలో గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరియు బంధువులతోడు కానీ మిత్రులతోడు కానీ కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి నష్టం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. భూముల గురించి తగాదాలు, బంధువులతో వైరం ఏర్పడటం ఇత్యాది చెడు ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి ధన వ్యయం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి ఫలితాలు కలవు. బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు మగ్గం వర్క్ ఇత్యాది వ్యాపారాలు, కిరాణం, స్టేషనరీ రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా లేకపోవడం వలన అధికమైనటువంటి ఒక చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. గ్రహచారములో గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.